Sir నమస్తే సార్.
నమస్తే.
చంద్రబాబు ఆరు హామీలు బట్టి సూపర్ సిక్స్ హామీలు మీరు ఏమంటారు? కామెంట్స్ బట్టి చంద్రబాబు కామెంట్స్.
యా, సూపర్ సిక్స్ అనేది మనకి ఎలక్షన్ వన్ ఇయర్ ముందు నుంచి వాళ్ళు టీడీపీ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. Super six super six Babu గారు వస్తే అది ఇది అని సంథింగ్. ఓకే, what ever ఒక పొలిటికల్ పార్టీ అనేది రకరకాల హామీలు చేసి ఎవరి పాలసీ ప్రకారం వాళ్ళు వస్తారు, దాంట్లో రావాలి. వచ్చిన తర్వాత నిన్న మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, అంటే ఇప్పుడైతే ప్రమాణం స్వీకరించారు అప్పటి నుంచి మెల్లిమెల్లిగా ఒకటి చెప్తూనే ఉన్నారు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు. ఇప్పుడైనా పూర్తిగా చేతులు తీసే పరిస్థితి. అంటే ఆరు హామీలు అమలు చేయడానికి నాకు డబ్బులు లేవు, నేను ఈ సంపద సృష్టించి ఈ సంపద అంతా బాగా అంటే ఫండ్స్ అన్ని బాగా వచ్చినప్పుడు నేను చేస్తాను. అది పదేళ్ళ తర్వాత నేను సంథింగ్ ఐదేళ్ళ పదేళ్ళ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ఇచ్చినా కానీ అవన్నీ పోలవరంకి ఇస్తుంది. సబ్ దీనికేమో క్యాపిటల్కి అప్పు తెచ్చుకున్నారు, నేను ఇంకా ఎక్కువ అప్పులు చేయాలనుకోవట్లేదు, ఇవన్నీ డబ్బులు వచ్చిన తర్వాత చూద్దాం అన్నట్టు మాట్లాడారు. ఇవి ఇవి ఏదైతే పథకాలు అమలు చేయాలి మరి మనం మేనిఫెస్టో ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నామో యాజ్ ఏ వాళ్ళు ముఖ్యమంత్రి చేసి ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ పార్టీలు అందరూ ఉన్నారు, అందరూ ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఒక క్యాల్కులేషన్ ఉండాలి కదా. పోనీ ఈ రాష్ట్రానికి ఎంత ఆదాయం ఉందో తెలుసుగా, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసేసాడు, దీన్ని గాడిలో పెట్టడానికి పదేళ్ళు పడుతుంది, విధ్వంసం జరుగుతుందని చెప్పే కదా మీరు వచ్చింది. పది లక్షల కోట్లు అప్పు అయింది, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిందని మీరు ఆల్రెడీ చెప్పే ఉన్నారు డిక్లేర్ చేసి. ఈరోజు మాకు అసలు ఇక్కడేం లేదు, ఇక్కడేం కనపడట్లేదు అంటే కొత్తగా ఏం కనపడుతుంది? ఇన్ని హామీలు ఇవ్వమని ఎవరు అడిగారు? డెఫినెట్గా ఇప్పుడు మూడు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు వస్తే వాడు హ్యాపీ, ఐదు వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తుంది కాబట్టి వాడు సంతోషంగా ఉంటుంది. మనకి వెయ్యి వచ్చేసింది కదా, జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెంచుతారు లేదా రెండు వందల యాభై పెంచుతారు సంవత్సరానికి ఒకసారి చెప్పాడు ఆయన, అందులో మనకి ఇమీడియట్గా పెరుగుతుంది కదా అని ఓటేశారు. అట్లానే మిగిలిన పథకాలు కూడా అమ్మ ఒడి అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, చాలా పథకాలు ఉన్నాయి. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనేది పైకి కనపడే సూపర్ సిక్స్ వెనకమాల ఒక అరవై డెబ్బై ప్రామిసెస్ ఉన్నాయి మనీ వైజ్గానే, కార్పొరేషన్ కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, ఒక పది పేజీల చిట్టా ఉంది మేనిఫెస్టో. ఎందుకని మంచిదని సార్ అందరూ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారు, లాస్ట్ టైం లాగా మళ్ళీ డిలీట్ చేస్తారని భయంతో. మరి అయినా ఎప్పుడు అమలు చేస్తారు ఏంటి వాటి గురించి కూడా ఏమీ చెప్పలేదు. మెల్లిమెల్లిగా జనానికి కూడా అర్థమవుతుంది ఏది అమలు అవుతుంది ఏది అమలు అవుతుంది. ఇప్పటివరకు జరిగింది అయితే మనకి ఇచ్చిన దాంట్లో ఒక పింఛన్లు మాత్రమే నాలుగు వేలు ఒకటో తారీఖు ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నాయి. ఒకటో తారీఖు సెలవు ఉంటే అది ముందు రోజే ఇస్తున్నారు, సంతోషం. అది వాలంటీర్ నుంచి వస్తుందా సచివాలయం నుంచి వస్తుందా సరే డిఫరెంట్ స్టోరీ అనుకోండి. ఏదైనా ఆ ప్రామిస్ అయితే నెరవేర్చారు. మిగిలిన ఉచిత గ్యాస్ కూడా ఏదో ఒకటి ఇచ్చారు, ఒక సిలిండర్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ మార్చి తర్వాత ఈ ఇయర్కి ఒకటే అన్నారు, అంటే రేపు మార్చి వరకు ఒకటే. అంటే వాళ్ళు వచ్చింది మోస్ట్లీ జూన్లో, జూన్ టు మార్చి ఒక సిలిండరు, నెక్స్ట్ ఇయర్లో మూడు సిలిండర్లు. అది మరి అది ఎంతవరకు అప్లికబుల్ అవుతుందో ఏంటనేది తెలియదు. అట్లా ఏ పథకం తీసుకున్నా కానీ మీకు అదే పరిస్థితులు ఉంది. కొన్ని అసలు స్టార్ట్ కూడా చేయలేదు. అమ్మ అమ్మఒడి కావచ్చు, లేదంటే రైతు భరోసా కావచ్చు, ఫ్రీ బస్సు, ఇవన్నీ కాదు స్టార్ట్ అయ్యగలదు. నెక్స్ట్ ఇయర్ అంటారు, ఈ ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ అది ఎంతవరకు అవుతుంది ఏంటి. ఇప్పుడు వాళ్ళ రైతులకి మద్దతు ధర కానీ ఏ విషయంలోనూ న్యాయం జరగట్లేదు అనేది నిజం. ఓకే, దాన్ని వాళ్ళు మీడియా ఒక వర్గం ఎప్పుడు దాన్ని అది వాళ్ళ గొప్పతనం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్పడం కూడా చాలా డేరింగ్ డెసిషన్ తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, చాలా మంచి పని చేశారంటే మళ్ళీ వాళ్ళే చర్చలు పెట్టి వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. గుడ్, అది ఓకే. అది మళ్ళీ ఎలక్షన్ నడుస్తుంది, ఎలక్షన్ వచ్చినప్పుడు what is what అనేది ఎవరేంటి అనేది తెలిసింది కాబట్టి అప్పుడు చూద్దాం. ఇది అమలు చేస్తారా చేయరా, ఏం అమలు చేస్తారు, ఏం అమలు చేయరు. మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా అమరావతి మీదే ఉంది. పోలవరం కూడా నేను చెప్పను, కానీ అమరావతి అమరావతిలో ఎట్లయినా ఇప్పుడు ఒక ఐదారు బిల్డింగ్లు పైకి లేపితే దానికి పర్మనెంట్ రాజధాని చేస్తే, ప్లస్ ఇప్పుడు మళ్ళీ మనకి ఫస్ట్ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నారు. That is not applicable to Amaravati. ఎందుకు? డబ్బులు వాళ్ళంతా అమరావతిలోనే ఉన్నారు కదా, స్టేట్ అంతా పెంచి ఇక్కడ పెంచకపోవడం ఎందుకు? అంతే టైప్ ఆఫ్ అది గవర్నెన్స్ అనాలా లేకపోతే మన ఇష్టం వచ్చింది మనం రాసుకుంటున్నామా ఏంటి అనేది మనకైతే తెలియదు. Thank you.